Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఎలా ఉన్నారండి అందరూ? చాలా రోజులకి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఒకదాని తర్వాత ఒకటి హడావిడి సరిపోతుంది. మొన్నటిదాకా దసరా నవరాత్రులు మేము నలుగురం కూడా భవానీ దీక్ష తీసుకున్నాము. అందుకని వీడియోస్ అప్లోడ్ చేయలేదు. లోపు నాకు కూడా కొద్దిగా హెల్త్ అప్సెట్గా ఉండి వీడియోస్ పెట్టలేదు. ఈ మొన్న మా వారు అలాగే మా బాబు కూడా అయ్యప్ప దీక్ష తీసుకున్నారు. ఇక నుంచి ఇంకా హడావిడిగా ఉంటుంది. కానీ ఇంకా బాగా లేట్ అయిపోతున్నాయి వీడియోస్ అప్లోడ్ చేయడం అని ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాను. ముందుగా ఒక మంచి హెల్దీ టేస్టీ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అటుకుల లడ్డు. ఈ అటుకుల లడ్డు చేయడం చాలా ఈజీ, అలాగే టేస్ట్ బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. నేను హెల్దీగా చేయడం కోసం పంచదార వాడకుండా ఈ లడ్డూని బెల్లంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా ఈ అటుకుల లడ్డూను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 కప్స్ వరకు అటుకుల్ని తీసుకోవాలి. నేను నార్మల్ షాపులో దొరికే అటుకుల్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. మనకు అటుకులు కొద్దిగా క్రిస్పీగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అవుతాయి. అలా ఫ్రై అవుతే మనకు అటుకులు బాగుంటాయి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యి లైట్గా క్రిస్పీగా ఫ్రై అయినట్టు మనకు తెలుస్తాయి. ఇలా ఒక పలుకు పట్టుకుని ఇలా విడిపి చూస్తే మనకు ఈజీగా బ్రేక్ అయిపోతాయి. లేదంటే కొద్దిగా నోట్లో వేసుకున్నా కూడా మనకు ఆ క్రిస్పీదనం అన్నది తెలుస్తుంది. ఇలా ఫ్రై అయిపోయిన అటుకులను ఒక ప్లేట్లోకి తీసేసుకుని మరలా అదే ప్యాన్ని స్టవ్ పై పెట్టుకుని ఒక హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు. ఆ వేడికి అలా జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది ఎక్కువ ఫ్రై చేసుకుంటే, అప్పుడు టేస్ట్ బాగోదు. వెంటనే స్టవ్ ఆపేసుకుని దీనిని ఇలా ఫ్రై చేసుకుని ఈ అటుకుల్లోకి వేసేసుకోవాలి. ఫ్రై అయిపోయిన ఈ ఎండు కొబ్బరి పొడి కూడా. ఇప్పుడు వీటిని అన్నిటినీ పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఈ అటుకులు కొబ్బరి కూడా పూర్తిగా ఇలా చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, పూర్తిగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ అటుకులు కొబ్బరిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. చూడండి, చక్కగా ఫైన్ పౌడర్లా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుని తర్వాత మనం దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందాం. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్దీ అని. దానికోసం స్టవ్ పై ఇలా చిన్న కడాయి పెట్టుకుని ఒక 3 టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను జీడిపప్పు, బాదం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. తినేటప్పుడు మనకు బాగుంటుందని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను.
ఇప్పుడు వీటిని ఎర్రగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఈ బాదం జీడిపప్పు కూడా చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మనం ఆ అటుకుల మిశ్రమంలోకి వేసేసుకోవాలి. అలాగే నెయ్యి, మనం ఈ నెయ్యి ఈ లడ్డూలు చుట్టడానికి వీలుగా ఉండేటట్టుగా సరిపోయేటట్టుగా వేసుకున్నాను. మీరు దాన్ని బట్టి ఇంకా కాస్త నెయ్యి కావాలన్నా కూడా వేసుకోవచ్చు. నెయ్యితో సహా ఈ జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసేసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం తురుమును వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకుని కలుపుకోండి. 2 కప్స్ అటుకులు, అలాగే హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడి, ఒక 1 కప్పు వరకు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడు వీటిని ఇలా బాల్స్ లాగా చేసేసుకోవడమే. ఒకవేళ బాల్స్ చేసుకోవడానికి వీలుగా రావట్లేదు అనుకుంటే కనుక కొద్దిగా కాసి చల్లార్చిన పాలను కానీ లేదంటే మరి కొద్దిగా నెయ్యిని కానీ వేసుకుని మనం బాల్స్ చుట్టుకోవచ్చు. నేను తీసుకునే ఈ 3 టీ స్పూన్స్ నెయ్యి నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు ఈ క్వాంటిటీ అన్నది చూసుకుని వేసుకోండి. ఇలా మనకు నచ్చిన సైజుల్లో లడ్డూలా చుట్టేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా అటుకుల లడ్డు రెడీ అయిపోయింది. చూడండి ప్రాసెస్ ఎంత ఈజీయో. దీపావళి పండుగ కూడా రాబోతుంది మనకు. ఈ దీపావళికి ఇలా వెరైటీగా ఇలా స్వీట్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకైనా కూడా మనం ఈ లడ్డూల్ని చేసి పెట్టవచ్చు. వాళ్ళు కూడా ఇలా డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి ఇష్టంగా తింటారు. ఇలా ఈ లడ్డూలు అన్నిటినీ కూడా ఇదే ప్రాసెస్లో చుట్టేసుకుంటే మనకు ఒక 1 వీక్ పాటు స్టోర్ ఉంటాయి. ఈ రెసిపీని మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత చక్కగా లడ్డూలు వచ్చేస్తున్నాయో. ఇలా అన్ని లడ్డూల్ని చుట్టేసుకుని మనం ఒక బాక్స్లోకి పెట్టేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, మీకు ఒక లడ్డూని విరిచి చూస్తున్నాను, ఎంత చక్కగా బ్రేక్ అయిపోయిందో. చాలా సాఫ్ట్గా నోట్లో వెన్నలా కరిగిపోద్ది, అంత టేస్టీగా సాఫ్ట్గా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా హెల్తీగా టేస్టీగా సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.